78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ, కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారిసత్రం మండలంలోని బీసీ గురుకుల పాఠశాలలో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె కొద్దిసేపు విద్యార్థులతో మాట్లాడిన అనంతరం జెండాను ఎగురవేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎంతో మంది మహనీయుల ప్రాణత్యాగ ఫలితమే ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అని, భావితరాలు స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం అంటే ఆ మహనీయులను స్మరించుకోవడం అని ఆమె తెలియజేశారు.
Order. Salute. Order. Salute. Order. Flag song begin.
కాబట్టి proud to be an Indian. ఇది నా ఫస్ట్ ఫ్లాగ్ హాస్టింగ్ ఈ సంవత్సరం. కాబట్టి ఒక ఇండియన్గా పుట్టడం నాకు చాలా గర్వంగా ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకొని పెద్దయి మన దేశానికి ఉపయోగపడతారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ మన దేశం కోసం, దేశం అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. ఇంకా మన లోకంలో, దేశంలో ఎంతోమంది ఉన్నారు. సైంటిస్టులు కావచ్చు, ఆర్మీ వాళ్ళు కావచ్చు, ఎంతోమంది మన దేశం కోసం పాటుపడుతున్నారు. అలాగే డాక్టర్స్ కానీ, పోలీస్ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరూ మన దేశం కోసం పాటుపడుతున్నారు. అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు పెద్దయి మంచి స్థాయికి ఎదిగి మన దేశం కోసం ఏదో ఒకటి చేయాలని, అంత ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ, కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. ఇట్లు మీ Guntupalli Raj Kumar Chowdary, Kavali TDP legal cell అధ్యక్షులు, నెల్లూరు జిల్లా.